తొలి పూజలు అందుకునే గణాధిపతి కరుణా కటాక్షాలతో లోకమంతా చల్లగా వర్ధిల్లాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు పవర్పేటలో వేంచేస్తున్న శ్రీ విజయ గణపతి ఆలయంలో వినాయక చవితి మహోత్సవాల ప్రారంభ క్రతువులో ఎమ్మెల్యే బడేటి చంటి, మీనా దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత వారికి ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం లభించింది. అనంతరం స్వామివారిని దర్శించుకున్న ఎమ్మెల్యే చంటి, మీనా దంపతులు ఆలయ ప్రధాన అర్చకులు కందుకూరి త్రినాథమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. విఘ్నేశ్వర పూజతో పాటు అఖండ దీపారాధన, మండపారాధన తదితర క్రతువులను శాస్త్రోక్తంగా నిర్వహించారు. కార్యక్రమంలో బడేటి రేణుక, మామిళ్లపల్లి జ్యోతి, మోటేపల్లి చంద్రశేఖరరావు, కోటేశ్వరమ్మ దంపతులు, ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, నాయకులు బెల్లపుకొండ కిషోర్, ఆలయ కమిటీ సభ్యులు నవడూరి వాసు, సేర్ల వాసు, వీరవల్లి రామకృష్ణ, గంటా బాబ్జీ, గంటా రాంబాబు, గణేష్ మాలధారణ భక్త బృందం తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పార్వతీ పుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివ సిద్ధ విఘ్నేశ నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు ఖండంబు నీ నాలుగు హస్తంబులు నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు నీ ఏకదంతంబు నీ పాదహస్తంబులంబోదరంబున్ సదామూషికాశ్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తుండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగ శ్రీగంధమున్ కుంకుమన్ పక్షతల్లాజులు చంపకంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలున్ మంచి చేమంతులున్ తెల్లగన్నేరులున్ మంకెనల్ పొన్నలున్ పువ్వులున్ మంచి దూర్వంబులున్ తెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి సాష్టాంగముంచేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచివౌ నిక్షు ఖండంబులు రేగు పండ్లప్పడంబుల్ వడల్ నేయి బూరెల్ మరిన్ గోధుమప్పంబులున్ మండిగల్ పుల్కలున్ బూరెలున్ గారెలున్ చుక్కమౌ తెక్కెరల్ చెల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను బాలాజ్యమున్నాన బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేల్బంగరున్ పళ్ళమందుంచి నైవేద్యమున్ పంచ నీరాజనంబుల్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపకే అన్య దైవంబులన్ ప్రార్థనల్ చేయుటల్ గాంచనన్ బొల్లకే ఇన్ముదా గోరు చందంబుగాదే మహాదేవయో భక్త మందారయో సుందరా.
కారయో భాగ్య గంభీరయో దేవ చూడామణి లోక రక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంత నేనెంత నీ దాస దాసానుదాసుండ నన్నిపుడు చేపట్టి సుశ్రేయసుంజేసి శ్రీమంతుగా చూచి హృత్పద్మ సింహాసనారూఢ తన్నిల్చి కాపాడుటే కాదు నింగొల్చి ప్రార్థించు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ వాడియున్ పంటయున్ పుత్ర పౌత్రాభివృద్ధి తగన్ కల్గగా చేసి పోషించమంటి కృపన్ కావుమంటి మహాత్మా ఇవే వందనంబుల్ శ్రీ గణేశ నమస్తే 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 నమః.